పెద్దపల్లి జిల్లా రాజ్యాంగ స్ఫూర్తి సాధన దిశగా మనమంతా అడుగులు వేయాలి అని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. అనంతరం రాజ్యాంగానికి సంబంధించిన ప్రతిజ్ఞను అందరితో కలెక్టర్ చేయించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప రాజ్యాంగం అందించారని అన్నారు. ప్రస్తుతం మన రాజ్యాంగంలో నాలుగు వందల పదమూడు ఆర్టికల్స్, పదమూడు షెడ్యూళ్లు ఉన్నాయని, బ్రిటిష్ వారు రెండు వందలకు పైగా సంవత్సరాలు మనల్ని పాలించిన తరువాత మనకు స్వాతంత్రం లభించింది అని, మన రాజ్యాంగం రచించడానికి కమిటీ ఏర్పాటు చేసి రెండు సంవత్సరాల పాటు చర్చించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున తుది రాజ్యాంగం ఆమోదించబడింది అని తెలిపారు. రెండు వేల పదిహేనవ సంవత్సరం నుండి రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నామని, దేశానికి రాజ్యాంగానికి రూపొందించేందుకు పలువురు విద్యావేత్తలు, న్యాయ నిపుణులు, వివిధ రంగాల ప్రముఖులతో రాజ్యాంగ నిర్మాణ సభను ఏర్పాటు చేశారని, రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలోని డ్రాఫ్ట్ కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగం రూపొందించింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, కలెక్టరేట్ సి విభాగం సూపరింటెండెంట్ ప్రకాష్, కలెక్టరేట్ సిబ్బంది, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా చిన్న భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్ర్య చేకూర్చుటకు వారు సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాం. జై హింద్.